తర్వాత అమ్మ ఇటీవల రోజుల్లో అంటే నేను మొన్న తిరుపతి వెళ్ళినప్పుడు రెండు ప్రత్యేకమైన విషయాలు నేను నాకు నేను నోటీస్ చేశాను. ఒకటి, తిరుపతి కొండ మీద మళ్ళీ పూర్వంలాగా లడ్డు గుమ్మ గుమ్మ గుమ్మలు ఆడుతున్నది ఎటు వెళ్ళినా కూడా. మంచి అద్భుతం అయిన ఆ నెయ్యి వాసనతో మొత్తం పరిసరాలన్నీ నిండిపోయాయి. అలాగే ఎక్కడికి వెళ్ళినా మళ్ళీ మీ గొంతు వినిపిస్తుంది.
ఇప్పుడా?
ఎస్. మొన్న నేను నాకు చాలా ప్రత్యేకంగా ఒక రకమైన తెలియని ఒక ఎక్స్ట్రెసీ, ఒక ర్యాప్సడీ ఎలాగా క్రియేట్ అయ్యి బాడీ నాకు ఎంత అనిపించింది అనమాట. నాస్టాలజిక్ గబ్బా మళ్ళీ శోభారాజు గారి పాటలు కీర్తనలు వినిపిస్తున్నాయి. ఎందుకంటే మీ ఘంటసాల గారిది మీది అన్నమయ్య సినిమా వచ్చిన తర్వాత అన్నమయ్య దానిలో బాలు గారు పాడిన పాటలు కూడా విరివిగా వినిపించాయి అనుకోండి. బట్ మీది వినిపించడం ఎలాగంటే అక్కడ కొండ మీద న్యాచురల్గా గాలి వేస్తుంది చూడండి, ఫ్యాన్ గాలులు కాకుండా, ఫ్యాన్ నుంచి వచ్చిన గాలి కాకుండా సహజ సిద్ధంగా వీచే గాలి ఎలా ఉంటుందో ఆ ఫీల్ ఎలా ఉంటుందో మీ కీర్తనలు మళ్ళీ వినిపిస్తున్నప్పుడు ఆ ఫీల్ క్రియేట్ అయిందండి. రెండు, మీ గొంతు మళ్ళీ లడ్డూ వాసన మళ్ళీ రివైవ్ అయ్యాయి కొండ మీద. మొన్న చంద్రబాబు గారు మళ్ళీ ముఖ్యమంత్రి అయిన తర్వాత మళ్ళీ తిరుపతికి ఆ సొబగులు మళ్ళీ ఆ జిలుగులు మళ్ళీ వచ్చాయి.
సంతోషం.
కానీ మీరు గత ఐదేళ్లలో మీరు గమనిస్తే మీ గొంతు ఎక్కడా వినిపించలేదు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో. మీరు అసలు అక్కడ గురించి ఏమైనా తెలుస్తుంటాయా మీకు? ఇంత కమిటెడ్ డివోటీ కదా మీరు అన్నమయ్య గారికి, వెంకటేశ్వర స్వామికి.
నాకు టూ థౌజండ్ టెన్లో పద్మశ్రీ వచ్చిందండి.
అవునమ్మా.
అప్పుడు అంతకుముందు నేను ఒకసారి స్వామి దగ్గరికి వెళ్ళి, నాకు పద్మశ్రీ వచ్చింది స్వామి, నేను నీ ఆస్థానంలో గాయ ఆస్థాన విద్వాంసురాలు అనిపించుకోవాలనుకున్నాను, ఇది వచ్చింది ఫస్ట్ నాకు అని అన్నాను. అనుకుని కాళహస్తి ప్రోగ్రాంకి వెళ్ళాను శివరాత్రి పాడడానికి.
అమ్మో.
పాడాను. నేనున్న రూమ్కి ఆ పక్క రూమ్లోనే చైర్మన్ ఆదికేశవ నాయుడు గారు ఉన్నారు.
ఓ.
ఆయన ఇలా వెళ్తుంటే నమస్కారం అండి అన్నాను. నమస్కారం అమ్మా, మీరు ఇట్లా అది కన్యాకుమారిలో మేము కళ్యాణోత్సవం చేస్తున్నాం, మీరు రావాలి అన్నారు.
తప్పకుండా వస్తానండి, మహద్భాగ్యం. అంతకన్నా ఏముంది.
అవును.
సరే వెళ్ళాను. ఆర్కెస్ట్రా ఎట్లా అంటే వాళ్ళ పిఏ మళ్ళీ ఫోన్ చేశారు నాకు. చేస్తే ఆర్కెస్ట్రా ఎట్లా అంటే అన్నమాచార్య ప్రాజెక్ట్ వాళ్ళు వస్తున్నారు, మీరు వచ్చేయండి అమ్మా అన్నాడు. సరే నేను మా ఆయన వెళ్ళాము. వెళ్ళి పొద్దున పూట ఏదో సేవ, ఎంత పిక్చరెస్క్గా ఉందంటే కన్యాకుమారి సముద్రము, సూర్యోదయమైంది, సూర్యుడి కిరణాలు స్వామి పాదాల మీద పడుతున్నాయి. ఆయన డాలర్ శేషాద్రి గారు ఉన్నారు. నేను ఒక కీర్తన మీరు అంటారమ్మా అన్నాడు. ఆయన సేవ అయిపోగానే సుప్రభాత సేవ విన్నపాలు వినవలే పాడుతున్నాను. నేనే ఎంత అనుభవించానంటే అది ఇన్స్ట్రుమెంట్స్ కూడా లేవు, ఊరికే పాడుతున్నాను విన్నపాలు వినవలే. ఆ సూర్యకిరణాలు స్వామి మీద పడ్డం, ఆ సముద్ర అలలు, స్వామి అదంతా ఒక మరపురాని అనుభూతిగా మిగిలిపోయిందండి. అది పాడంగానే నేను ఇంకా మళ్ళీ సాయంత్రం కాన్సర్ట్ ఉంది, రెస్ట్ తీసుకుంటాను, సేవ అయిపోగానే వచ్చేసాను. నేను పడుకుంటే ఫోన్ మోగుతుంది. మా అన్నయ్య కంగ్రాచులేషన్స్ అంటున్నాడు. దేనికి అన్నాను. అంటే టీవీలో నీ పేరు వస్తుంది, ఇట్లా లతా మంగేష్కర్ గారిని నిన్ను ఆస్థాన విద్వాంసులుగా పెట్టారని. నాకు తెలియ టీవీ ఆన్ చేస్తే కొంచెంసేపటికి తెలిసింది నాకు. ఇది నిజమేనా అని అనుకుని రెడీ అయిపోయి కిందికి వెళ్ళి వీళ్ళు ట్రస్ట్ బోర్డ్ మెంబర్స్ ఉంటే వాళ్ళతో మాట్లాడాను. నేను ఏదో విన్నాను, అది నిజమేనా అండి అని, నా గురించి విన్నాను అంటే, అదేంటమ్మా అందరూ ఏకగ్రీవంగా అంగీకరించారు మిమ్మల్ని అని అనేసరికి చాలా సంతోషపడ్డాను నేను. నేను కావాలి అని కోరుకున్నది అదే అండి టీటీడీలో, ఇంకేం లేదు. అంటే నేను అక్కడ ఆర్టిస్ట్గా ఉండి రిజైన్ చేశాను, కొన్ని కారణాంతరాల వల్ల వచ్చేసాను.
ఎందుకు రిజైన్ చేశారండి?
అదో పెద్ద కథ.
రెండు మాటలు చెప్పండి. అంటే మీరు
నాకు మనసుకు నొప్పి కలిగించే వ్యవహారాలు ఉన్నాయండి అక్కడ.
అంటే ఎలాంటివని? ఇప్పుడు మీరు మీకు వెంకటేశ్వర స్వామికి భక్తులు ఉన్నట్టుగా
నా వయసు ఇరవైలో ఇరవైలో ఉంది అప్పుడు. ఏ రెండోది ఈ అన్యాయము, అక్రమము, అవినీతి తట్టుకునే స్థితిలో లేను నేను. ఇప్పుడు అక్కడెక్కడో జరుగుతోందంటే నేను షన్ చేసి వెళ్లకుండా ఉండే పరిస్థితి ఉంది. కానీ అందులోనే పనిచేయాలి అని అంటే కష్టం కదా.
అవునండి, మనకు నచ్చని చోటుకి వెళ్ళడం మానేస్తాం, బట్ అక్కడే ఉండలేం కదా.
నాకు కష్టం కలిగించిందండి మనసుకి బాగా. నేను పదహారు రిజిగ్నేషన్ లెటర్లు ఇస్తే ఈవో గారి దగ్గరికి వెళ్ళలేదు. అప్పుడు నేనే స్వయంగా వెళ్ళి పివిఆర్కే ప్రసాద్ గారు ఉన్నారు అప్పుడు ఈవోగా.
ఉమ్.
సార్ నేను ఇట్లా పని చేయలేనండి, నాకు మనసు కష్టంగా ఉంది, నేను మానేసినంత మాత్రాన అన్నమాచార్య కీర్తనలు మానేస్తాను, పాడుతూనే ఉంటాను అన్నారు. ఆయన వాళ్ళ పిఏకి చెప్పి ఆ అన్నమాచార్య ప్రాజెక్ట్ ఫైల్స్ తీసుకొచ్చి ఇక్కడ పెట్టన్నాను. పెట్టారు. ఇందులో నుంచి ర్యాండమ్గా ఏదైనా ఒక లెటర్ the, నీ పేరు ఉంటుంది అందులో, ప్రోగ్రాం పంపించండి మాకు అని. నువ్వు తీయి చూపిస్తాను, నువ్వు వెళ్ళిపోతే project will suffer a setback, don't go, రెండు నెలలు టైం నేనంతా సర్దుతాను అన్నారు. సరే నేను వెనక్కి వచ్చేసాను ఇంటికి. మా ఇంటి కింద జగత్ సింగ్ గారని మాన్యువల్ ఆఫీసర్ ఉండేవాడు.
ఉమ్.
ఏం తల్లి వెళ్ళొచ్చావు ఏమైంది అని అడిగారు. నేను అంకుల్ ఇట్లాగా రెండు నెలలు టైం అడిగారండి, సెట్ చేస్తాను. ఓ పిచ్చి పిల్ల, రెండు నెలల తర్వాత ఆయన వెళ్ళిపోతున్నారమ్మా ఇక్కడి నుంచి. నే ఇంకా బాధపడి పెద్ద లెటర్ రాశాను.
ఉమ్.
ఇది నేను మనిషికి ఇచ్చిన కమిట్మెంట్ కాదండి, దేవుడికి ఇచ్చిన కమిట్మెంట్, ఎలాగైనా పాడతాను నేను.
దేవుడికి ఇచ్చిన కమిట్.
నన్ను నేను ఇక్కడ మనసు నొచ్చుకుంటూ ఆ ప్రెషర్లో నా వల్ల పాడడానికి కాదు, వదిలేయండి అని చెప్పి రిక్వెస్ట్ చేస్తూ రాశాను. ఆయన we are very sorry to lose your services, whenever your problems are sorted out you are welcome back to join the project అని లెటర్ ఇచ్చారు.
ఎవరు? పివిఆర్కే ప్రసాద్ గారు. ఉమ్. మరి మీరు దానిలో స్పెసిఫై చేశారా what are those things that have really pained you mentally?
అంటే ఆ లెటర్ని Specify చేయడానికి నేను సెన్సిటివ్గా ఫీల్ అయ్యానండి అప్పట్లో.
అదే ఏంటని అడిగాను నేను.
ఏంటంటే సున్నితమైన ఒక ఆడపిల్ల మనసు నొచ్చుకుంటుంది, అలాంటి పరిస్థితులు వచ్చాయి అక్కడ.
ఓ
దాంతో నేను నేను చెప్పాను ఆయనకి.
కొండ మీద.
చెప్తే ఆయన ఇలా అనేసరికి ఇంకా సరే ఆ లెటర్ ఎప్పుడైతే వచ్చిందో దాన్ని చూసి ఏడ్చాను. స్వామి అయితే నేను వెళ్ళిపోవడం నీకు ఇష్టమే అనమాట అని.
ఓ
కోరింది నేనే, అది ఆయన యాక్సెప్ట్ చేస్తే బాధపడింది నేనే. నేను వెళ్ళి వెంకన్న పాదాల దగ్గరికి వెళ్ళి ఏడ్చి, నేను ఈ కొండ నిద్రలేస్తే చూస్తున్నాను, ఇంకా చూడగలుగుతానా మళ్ళీ? నేను ఒకటి నిర్ధారించుకున్నాను, హైదరాబాద్ వెళ్తాను. అయితే రామరస వాహినిని కొన్నాళ్ళకి ప్రాజెక్టు ఆఫీసర్గా క్యాండిడేట్ కావాలని అడ్వర్టైజ్మెంట్ వచ్చిందండి.
ఉమ్.
మా నాన్నగారు తెచ్చిచ్చారు, దీనికి అప్లై చెయ్యి అని. నేను రిజైన్ చేసేసిన కొన్నాళ్ళకి.
అప్లై చెయ్యంటే వస్తుందా మనకి అని ఒక ఆలోచన. నేను రామదాస్ కీర్తనలు మటుకే నేనైతే చేయలేను, మా నాన్నగారు చెప్పారు కదా అని అప్లై చేశాను. అది ఎల్లుండి ఇంటర్వ్యూ అనంగా ఈరోజు వచ్చింది నాకు టెలిగ్రామ్. సరే అప్పుడు వెంకన్న పాదాల దగ్గరికి వెళ్ళాను. నా దగ్గర కారు లేదు కొండకు వెళ్ళడానికి. నేను వెళ్ళాను.
ఎలా వెళ్ళారు మరి? ఎలా వెళ్ళారు?
రిక్షా చేసుకుని.
ఓకే ఓకే.
రిక్షాలో వెళ్ళి వాడిని ఉండు వస్తాను మళ్ళీ నీకు గిరాకు వస్తే వెళ్ళిపో అని చెప్పాను. వెళ్ళాను, పాడుకున్నాను రెండు కీర్తనలు, ఏడ్చి ఏడుపులు ఏడ్చి వచ్చేసరికి వెళ్ళిపోయాడు వాడు. ఇంకా నడుచుకుంటూ వద్దాము, నేను మళ్ళీ మెటర్నిటీ హాస్పిటల్ ఒకటి ఉంది అక్కడ, అక్కడికి వచ్చేదాకా దొరకవు అనమాట రిక్షాలు. నడుచుకుని వద్దామని ఉంటే బస్సు ఖాళీగా వస్తుంది ఒకటి కొండ నుండి. ఆ డ్రైవర్ నా దగ్గరికి వచ్చి నాలుగు లడ్లు చేతిలో పెట్టి వ్యాన్ ఎక్ బస్సు ఎక్కండి అమ్మా నేను డ్రాప్ చేస్తాను ఇంటి దగ్గర అంటున్నాడు. చిన్నతనంతో నేను మొహమాట పడి వద్దు వద్దు అంటున్నా కానీ ఆయన పర్వాలేదమ్మా అట్టే వెళ్తున్నాను అంటే ఎక్కాను. వెళ్ళి లెవెల్ క్రాస్ దగ్గర బస్ ఆపి నన్ను మర్చిపోవద్దండి అమ్మా, నన్ను గుర్తుపెట్టుకోండి అన్నాడు. నాకు అప్పుడే సోషల్ డిప్రెషన్లో ఉన్నాను, ఏడుపు దుఃఖము వదిలి వెళ్తున్నానని అలాగే అనేసి దిగి వెళ్ళిపోయాను. ఆ లెవెల్ క్రాస్ దాటిన తర్వాత నాకు స్పృహ వచ్చిందండి. ఏంటి ఆయన అనింది, నన్ను మర్చిపోద్దండి నన్ను గుర్తుపెట్టుకోండి అంటాడా, ఒక డ్రైవర్ అనగలిగిన మాటలు అవి. ఒళ్ళంతా ఒక రకమైన జలదరింపు వచ్చింది నాకు. అయ్యా ఏంటబ్బా అని, అది స్వామన్న మాటలా అని ఒక ఆలోచన వచ్చింది.
అయి ఉండొచ్చుగా,
అంటే ఒక డ్రైవర్ అనడు కదండి అలాగ అంటాడా?
అనలేడు కదా.
ఉండొచ్చు, తిరుపతి ఉండొచ్చు, టీటీడీ బస్సు ఉండొచ్చు, టీటీడీ డ్రైవర్ ఉండొచ్చు, కానీ వాడి ద్వారా అన్న మాటలు మటుకు స్వామివే అని అనిపించింది నాకు. సరే, కానీ ఇన్ని ఏళ్ళ గడిచి జరిగిన హిస్టరీ అంతా జరుపు చూస్తే అది స్వామి అన్నాడని ఈరోజు నేను నిర్ధారణగా చెప్పగలను.
హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ అండి. వెంకటేశ్వర స్వామికి ఆ మహిమ ఉన్నది, ఆ మహిమ ఉన్నది.
అలాగా ఇంకా
అంటే నేను అడిగిన పాయింట్ ఇందాక లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో అన్యమత ప్రచారాలు జరిగినాయి.
అన్యమత ప్రచారాలు అని అంటేనండి, అక్కడి నుంచి నేను వదిలి రావడానికి అన్ అన్యమతస్తులు కారణం కాదు,
మన వాళ్ళే కారణం
అక్కడి నుంచి రావడానికి.
ఓకే.
తర్వాత అసూయ అనే దానికి కారణము
దానికి ఏం ఉండవు, ఏ బేస్ ఉండదు దానికి.
ఉండదు, అనవసరంగా అసూయ అసూయలు ఉంటాయి.
అసలు మీ మీద
అభిమానించే వాళ్ళు వంద మంది ఉన్నా, అసూయ పడే వాళ్ళు ఒకళ్ళిద్దరు ఉన్నా పెంట చేస్తారు.
కా- కాదమ్మా, ఇప్పుడు మీ మీద, ఘంటసాల గారి మీద, లేకపోతే అన్నమయ్య గారి మీద అసూయపడి ఉపయోగం ఏముందమ్మా? మీరు ఎక్కడో you are you are the people on some other plane, some other degree, some other eternal స్ట్రెచ్లో మనుషులు మీరు. మీ పట్ల మేము జనరల్ పీపుల్ మిమ్మల్ని చూసి అసూయపడేది ఏముంది అక్కడ?
దానికి నేను జవాబు చెప్పలేను. ఎలాగంటే ఇప్పటికే ఉన్నాయి, మీకు తెలుసా సంగతి?
ఏంటి?
ఈ అసూయ కారణంగా నేను తప్పుకున్న సందర్భాలు బోల్డన్ని ఉన్నాయి.
అవునా?
ఉంటూనే ఉంటాయి అవి. ఎందుకు అనంటే కారణం లేదు.
ఏం అసూయలు ఉంటే మీ పద్మశ్రీ ఆపగలిగారా? కోటాను కోట్ల మంది అభిమానులు ఉన్నారు మీకు ప్రపంచం అంతా. ఇవాళ నేను చెప్తున్నాను, రాసుకోండి. ఆ, ఇప్పుడు మీ- మీరు you're all eternal people అమ్మా, ఎటర్నల్ పీపుల్, ఎటర్నల్. ఇప్పుడు ఇప్పుడు ఘంటసాల గారు భగవద్గీత పాడి ఆయన గాయకుడు.
ఎటర్నల్ అయినా కాకుండా
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.